మేనిఫెస్టోని పెట్టిన తర్వాత ప్రజలు దాన్ని గుర్తించి బీజేపీని ఎందుకని ఎక్కువగా ఆదరించలేకపోయారు?
ఇక్కడ ఒక ఒక విషయం ఉంది. నేను ఇంతకుముందే చెప్పినట్టు సింపతి వేరున్నది, ఓటు వేరుంది. బీజేపీ అంటే ఆ బీజేపీ గోవుల గో సంరక్షణ కోసం పోరాటం చేస్తుంది, దేవాలయాల కోసం పోరాటం చేస్తుంది, సమాజంలో ఏ ఆడపిల్లలకు సంబంధించిన విషయంలో ఉంటే పోరాటం చేస్తుంది, లవ్ జిహాద్కి సంబంధించిన విషయంలో పోరాటం చేస్తుంది, కమ్యూనల్ విషయంలో ఏదైనా ప్రాబ్లం వస్తే పోరాటం చేస్తుంది, మంచి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, అవసరమైతే జైల్లోకి వెళ్తారు, అవసరమైతే పోలీస్ స్టేషన్ల ముందు బయట ఇస్తారు. ఈ రాష్ట్రంలో రైతులకు సంబంధించిన సమస్యలో పోరాటం చేస్తుంది, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏ సమస్య అయినా పోరాటం చేస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు, కానీ ఓటు అనేది ఇంకొక ఎత్తు. సో ఓటు ఓటు రావడానికి దీనికి తేడా ఉన్నది. అందుకని ఇప్పుడిప్పుడు గ్రాడ్యువల్గా ప్రజలకందరికీ కూడా ఎప్పుడైతే మాకు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో నలభై ఎనిమిది సీట్లు వచ్చాయి, నలభై ఎనిమిది సీట్లు వస్తే మా పైన ఇప్పుడు విశ్వాసం ప్రజలకు కలుగుతున్నది. నలభై ఎనిమిది నూట యాభై సీట్లలో నలభై ఎనిమిది సీట్లు వచ్చినాయంటే మనం మనం ఇంప్రూవ్ అవుతున్నాం. దాని తర్వాత బై ఎలక్షన్స్ వచ్చాయి. బై ఎలక్షన్స్లో ఎన్ని డ్రామాలు అయినాయో తెలుసు. రఘునందన్ రావు గారి పైన ఎట్లా, ఈటల రాజేంద్రరావు గారి పైన ఎట్లా జరిగింది, ఈటల రాజేందర్ గారికి ఎటువంటి ఇబ్బందులు పెట్టిందో అవన్నీ తెలుసు. అక్కడ రెండు చోట్ల గెలుపొచ్చింది. మూడో చోట్ల కొంచెం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి చోట్ల స్వయాన ముఖ్యమంత్రి వచ్చి క్యాంపెయినింగ్ చేశాడు.
అవును.
ఆ టైంలో కూడా కొంచెం తేడాతో బీజేపీ ఓడిపోయింది. సో మనకి స్కోప్ ఉన్నది అనే నమ్మకం పార్టీ కలిగింది, ప్రజలకు కూడా బీజేపీని ఆదరిస్తున్నారనే నమ్మకం కలిగినప్పుడు గ్రాడ్యువల్గా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, ఇప్పుడు ఎమ్మెల్సీలు, ఒకటి గతంలో ఒక ఎమ్మెల్సీ ఇట్లా వచ్చిన తర్వాత మాకు ఆదరణ ఇప్పుడు పెరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు పోటీ చేస్తే ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వస్తుందనే నమ్మకం ఇప్పుడు ప్రజలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా రానున్న రోజులు బీజేపీ అని అర్థమవుతుంది.
అంటే రానున్న రోజులు బీజేపీని అయినా కూడా ఎక్కువగా ముద్రపడింది బీజేపీ అనేది హిందుత్వ పార్టీ.
కంపల్సరీ అండి. హిందుత్వం లేకపోతే ఏమున్నది? ఇప్పుడు మన పక్కనే ఒక గుడి ఉన్నది, గుడి వెళ్ళి ఎవరంటే వాళ్ళు ఎట్లా అంటే అట్లా మీరు మీరు వెళ్ళి మసీదులోకి వెళ్ళి చేయగలుగుతారా?
అంటే హిందుత్వం అనేది ఒక పార్టీకి ఆపాదించటం అనేది ఒక సిగ్నిఫికెంట్, అది నెగిటివ్గా వెళ్ళదా మీకు?
ఇప్పుడు ఎందుకు వెళ్తుంది? ఎందుకు వెళ్తుంది? మన కట్టుబొట్టు మన కట్టుబొట్టు మనకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా బేస్ అదే ఉన్నప్పుడు
ఎందుకంటే అందరూ హిందూ అంటే లౌకిక దేశంలో మీకు లౌకిక రాజ్యం అని అనుకునే దీంట్లో అంటే విభిన్న ఆచారాలు, విభిన్న
ఉండేది. మన చరిత్రను పక్కన పెట్టినప్పుడు, మన చరిత్రను కప్పిపుచ్చినప్పుడు, మన చరిత్రను పక్కన పెట్టేసి దానికి అన్ని రకరకాల పదాలన్నీ జోడించి రకరకాల ఇవాళ లెఫ్ట్ పార్టీలన్నీ తీసుకొచ్చిన చరిత్ర ఒకటి ఉన్నది. లెఫ్ట్ పార్టీలన్నీ పుట్టినవన్నీ వేరే వేరే దేశాలలో పుట్టినాయి. అక్కడ పుట్టిన దేశాలన్నీ వచ్చి మన భారతదేశం పైన ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ వేరే కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో అక్కడ మాది అని చెప్పేసి వాళ్ళు అంటున్న తరుణంలో కాశ్మీర్ మన దేశంలోకి వచ్చింది. ఇవాళ ఎన్ని రకాల ఊచకోతలు జరిగినాయి, ఎన్ని రకాలుగా ఏ సమాధుల్ని ఎట్లెట్లా ఒక్కొక్క గుడి పక్కన ఒక్కొక్క సమాధిని క్రియేట్ చేసి పెట్టేసి మన పుస్తకాల్లో మన పుస్తకాల్లో, మన చరిత్రలో మనకు తెలియకుండా సబ్జెక్ట్ని అంతా దాచిపెట్టేసి చేసిన సందర్భంలో తెలియకుండా ఎన్ని రోజులు ఉంటాం?
అంటే ఊచకోత అంటే ఒక్కొక్క
హిందుత్వం అన్న బేస్ అర్థం చేసుకుంటే తప్పేముంది?
అలా కాదు, హిందుత్వం అని చెప్పని అనుకోవడం ఒక దీన్ని, ఎందుకంటే ఒక దీంట్లోకి మనుషులందరినీ ఒక చట్టంలో బిగించడం, సమాజ వ్యవస్థని ఒక చట్టంలో బిగించడం.
ఎవరిని బిగించడం లేదు, ఎవరిని బిగించడం లేదు, ఎవరిని ఫోర్స్ చేయడం లేదు, ఎవరిని ఫోర్స్ చేయడం లేదు. ఇప్పుడు మీరు సపోజ్ మీరు ఆస్ట్రేలియాకి వెళ్ళాలండి, మీరు ఆస్ట్రేలియాకి వెళ్ళాలి.
ఫోర్స్ కాదు, ఒకటి
ఆస్ట్రేలియాకి వెళ్ళినప్పుడు మీరు నేను భారతదేశంలో ఉన్నట్టే ఉంటానంటారా? ఆస్ట్రేలియాకి వెళ్ళినప్పుడు ఉంటారా?
అంటే ఇతర దేశాలకి మన దేశానికి ప్రెసిడెన్సీ వేరు, మనకు ప్రజాస్వామ్యం వేరు కదా.
ఆహా, ప్రజాస్వామ్యమే మనది, ప్రజాస్వామ్యమే.
ప్రజాస్వామ్యంలో ఉన్న రాజ్యాంగపరమైన విధానాలు, నియమ నిబంధనలు వేరు కదా మనకి.
ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగానే పరిపాలన నడుస్తుందా, లేకపోతే ఎట్లా నడుస్తుంది మనకి?
వసుదైక కుటుంబం కాదు గీత గారు, మనకి మనకి వసుదైక కుటుంబం అని చెప్పని విభిన్న మతాలని, విభిన్న ఆచారాలని, వాళ్ళ విశ్వాసాలని మనం గౌరవిస్తాము, వాటికి ఊతమిస్తాము అనే కదా మన ప్రతిజ్ఞ యాక్చువల్గా.
అవును అవును. ఇప్పుడు ఇప్పుడు మీకు ఒక చిన్న మాట, హిందూ హిందుత్వం అన్నది ఒకటి నెగిటివ్ క్యాంపెయినింగ్ బీజేపీ పైన బురద జల్లడానికి ప్రయత్నం తప్పితే, ఇప్పుడు నరేంద్ర మోదీ గారు నిజంగానే ముస్లింలకు వ్యతిరేకం ఉంటే త్రిపుల్ తలాక్ చట్టం ఎట్లా తెచ్చాడండి? ఒక ఒక ఎవరో ఒక గల్ఫ్ కంట్రీస్ నుంచి ఒక అతను వచ్చేసి ఇక్కడ పన్నెండేళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకొని, లేకపోతే ఒక రెండు మూడు నెలలు వాళ్ళని ఇష్టం ఉన్నట్టు వాడుకున్న తర్వాత ఫ్లైట్ ఎక్కేసి వెంటనే తలాక్ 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 అని ఇష్టం ఉన్నట్టు రద్దు చేసుకొని, ఫోన్లో చెప్పినా తలాక్ అంటే అయిపోయింది, లేకపోతే ఎట్లా చెప్పినా తలాక్ అంటే విడాకులు ఇచ్చినట్టు అయిపోయింది. అట్లాంటి దాన్ని ఇవాళ మోదీ గారు ఎందుకు తీసుకొస్తారు? ఇవాళ ముస్లిం అక్క చెల్లెళ్ళకి సంబంధించిన విషయంలో మోదీ గారు త్రిపుల్ తలాక్ చట్టం తీసుకొచ్చారు కదా.
అదే అనేది అదే ఇలాంటి కార్యక్రమం
ఇక్కడ హిందుత్వం హిందుత్వం అన్నది ఒక్కటే చూడట్లేదు. మీరు ఇంతకుముందు అన్నారా, మీ మీరు ఇంతకుముందు అన్నారా వసుదైక కుటుంబమే బీజేపీ పాలసీ, వసుదైక కుటుంబమే బీజేపీ పాలసీ.
అది ఎందుకు ఎక్కువ హైలైట్ అవుతోంది?
ఇవాళ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ప్రతి ఒక్క రంగం ఇవాళ వారణాసిలో మోదీ గారు మోదీ గారు క్యాంపెయినింగ్ చేస్తే
కానీ మన దేశంలో ముస్లిం అంటే ముస్లిం మైనారిటీస్ ఎందుకు టార్గెట్ అవుతున్నారు?
ఎక్కడ మన దేశంలో ఎక్కడ అందరు టార్గెట్ అవుతున్నారు?
అలా
ఇవాళ మన దేశంలో ముస్లిమ్స్ ఎందుకు టార్గెట్ అవుతున్నారు? మొత్తం దేశంలో ఇవాళ దేశ వ్యవస్థని ఒక రక్షణ, ఒక వ్యవస్థ లోపలికి అన్నిటికీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం నడుస్తున్నది.
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, మనం వ్యవస్థలో గమనించుకుంటూ వెళ్తున్నప్పుడు అంటే ఎక్కువగా బీజేపీ పైన వస్తున్న ఒక ఏమంటారు వ్యతిరేకత, అంటే హిందుత్వ పార్టీ అనేది అది ఓకే,
మీకు వ్యతిరేకత ఉంటే ఆల్ ఇండియా లెవెల్లో బీజేపీ ఎట్లా గెలుస్తుందండి?
ఆహా బీజేపీ గెలవడం ఒక ఎత్తు, ఒక మాట.
మీకు ఇక్కడ ఒక ఒక విషయం మీరు అబ్జర్వ్ చేయండి, వారణాసిలో మోదీ గారు క్యాండిడేట్, వారణాసిలో మెజారిటీ ముస్లిమ్స్ ఉన్నారు.
మోడీ గారికి
ఎందుకు వాళ్ళందరూ క్యాంపెయినింగ్లో కూడా పార్టిసిపేట్ చేసిండ్రు? కేరళలో
మరి ఎందుకు దేశాన్ని హిందూ దేశంగా ప్రకటిద్దామని చెప్పని ఒక ఆలోచన, అనౌన్స్మెంట్లు
ఎవరు చెప్పిండ్రు అది? ఎవరు చెప్పిండ్రు అసలు? ఎవరైనా వచ్చి చెవులో చెప్పారా? ఎవరికైనా వచ్చి చెప్పారా?
ఎందుకు ఇది హిందూ దేశం, హిందూ దేశం?
భారతదేశం భారతదేశం అని అంటేనే విభిన్న రంగాలకు, విభిన్న వ్యక్తిత్వానికి, విభిన్న కులాలకి, విభిన్న మతాలకు సంబంధించిన ఒక వసుదైక కుటుంబం. ఒక పూల గుచ్చి మనం ఎట్లయితే ఒక ఫ్లవర్ బొకే అనుకుంటామో సేమ్ భారతదేశం అంతే. అట్లాంటప్పుడు హిందూ దేశం, హిందూ దేశం, హిందూ దేశం హిందువుల కోసమే పనిచేస్తుంది అనేది మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మేము అసలు అందరికీ సమానంగా ఉంటాం. మా దాని మా మా పార్టీలో కూడా భారతీయ జనతా పార్టీలో మహిళా మోర్చా ఉంటుంది, మహిళల కోసం పనిచేస్తుంది. యువ మోర్చా యూత్ కోసం పనిచేస్తుంది. బీసీ ఓబీసీ మోర్చా ఉంటుంది, ఇది మొత్తం బీసీకి సంబంధించిన అన్ని వర్గాల్ని కవర్ చేయడం కోసం పనిచేస్తుంది. ఎస్సీ మోర్చా ఉంటుంది, ఎస్సీ వర్గానికి సంబంధించిన అన్ని విషయాల్లో వాళ్ళకి సమస్యలు రాని కష్టం సుఖం కమిటీలు అన్నీ దాంట్లో పనిచేస్తుంది. ఎస్టీ ఉంటుంది, మైనార్టీ మోర్చా ఉంటుంది, తెలుసా మీకు? మైనార్టీ మోర్చా మొత్తం మైనార్టీ అంటే ముస్లిమ్స్, దానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీనే కాకుండా ఇంకా డిఫరెంట్ వింగ్స్ నుంచి ఉన్న వాళ్ళందరితో కలగలిసిన ఒక బొకేనే భారతీయ జనతా పార్టీ.